ధనం మూలం మిదం జగత్ అంటారు. ఎంత కష్టపడుతున్నా వచ్చిన డబ్బులు నిలవడం లేదు, తిరిగి అప్పుల పాలైపోతున్నాము అని చాలామంది చాలా రకాలుగా చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక బాధల నుంచి బయటపడటానికి కొన్ని దైవానికి సంబంధించిన చిట్కాలు పాటిస్తే ఎలాంటి ఆర్థిక బాధల నుంచైనా తప్పక బయటపడవచ్చు. దానికి గాను శ్రీ లక్ష్మీ అమ్మవారి కటాక్షం పొందవలెను. దానికోసం ఒక శ్లోకం 108 సార్లు నిత్యం జపిస్తూ ఉంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇప్పుడు ఆ శ్లోకం విందాం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అరౌద్రం కుండలీ చక్రే విక్రమ్యూర్జిత శాసనం శబ్దాదిగ శబ్దహాసం శిశిరస్మరకీకరాం అక్రూరం పేశలో దక్షో దక్షిణం క్షమినాంబరం విద్యామోత వీతభయం పుణ్యశ్రావణ కీర్తనం. ఈ శ్లోకాన్ని 108 సార్లు జపిస్తూ ఉండాలి. అలాగే మరికొన్ని చిట్కాలు. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవు నేతిలో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి. విగ్రహాన్ని లోహంలో తయారు చేసుకోవాలి. 2. ఐశ్వర్య కాశీ అమ్మవారి మన ఇంట్లో కానీ మన వ్యాపారంలో కానీ పెట్టుకుంటే అమ్మవారు నరదృష్టి, శత్రుదృష్టి, వాస్తు లోపాలు, గ్రహదోషాలు, కుటుంబం, వ్యాపార, ఆర్థిక ఇబ్బందులు రాకుండా అమ్మవారు రక్షణ కల్పిస్తారు. ఐశ్వర్య లక్ష్మి అంటే నవదుర్గలతో కూడిన సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే. ఈ తల్లిని ఇంట్లో, వ్యాపార సంస్థలలో, ఆఫీసులలో, ఫ్యాక్టరీలలో ప్రధాన ద్వారం వైపు పెట్టుకుని ప్రతిరోజు ఎర్రని పూలతో అలంకరించుకోవాలి. అలాగే ధూపదీపం వేసుకోవాలి, నిత్యం పూజించుకోవాలి. ఆ విధంగా చేయడం వలన అమ్మవారు దుష్ట శక్తులను మన ఇంటి ఆవరణంలోకి రానివ్వకుండా చేసి సకల సౌఖ్యాలను కలగజేస్తారు.